రోమాపత్రిక 6వ అధ్యాయము 4వ వాక్యంలో చదువుకున్న విధానంగా నూతన జీవము ఎలా అని అంటే ప్రియులారా, నూతన జీవం మనం ఎలా పొందుకోగలమంటే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, క్రీస్తునందున్న వారికే నూతన జీవం. మరి క్రీస్తునందు ఉండడం అంటే ఏంటయ్యా అని అంటే, పాత స్వభావాన్ని విడిచిపెట్టిన వాడే యేసుక్రీస్తుతో ఉండగలడు. పాప స్వభావాన్ని విడిచిపెట్టిన వాడే యేసుక్రీస్తుతో ఉండగలడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన, కాగా ఎవడైనను అంటే ఒక కులమేనండి? చెప్పాలి నాతో పాటు. ఎవరైనా ఒక కులమేనా? ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళేనా? ఒక రాష్ట్రమేనా? ఒక దేశమేనా? ఒక జిల్లేనా? ఒక గ్రామమేనా? ఒక పట్టణమేనా? కాదు. ఎవడైనను, ఎవడైనను అంటే ఈ భూమి మీద నాసిక రంధ్రాలు కలిగి గాలి పీలుస్తూ ఊపిరి పీలుస్తూ బ్రతుకుతున్నటువంటి ప్రతి జీవం, మనిషి ఎవడైతే ఉన్నాడో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు ఏమవుతాడు? నూతన సృష్టి, నూతన సృష్టి, నూతనంగా మార్చబడతాడు. అది ఎప్పుడు మార్చబడతాడయ్యా అని అంటే యేసు క్రీస్తుతో అంటుకట్టబడ్డప్పుడే, అంటుకట్టబడ్డప్పుడే. ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా మనం చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క బోధల ద్వారా అనేకుల మందికి బోధిస్తూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అయ్యా మీరు నూతనంగా మార్చబడండి. ఏమండి, యేసుక్రీస్తు గురించి బోధించే వాళ్ళు ఎవరన్నా చెడు స్వభావంలోకి నడవమని చెప్తానరా? లేకపోతే వేరే వాళ్ళని ఆస్తులు ఆక్రమించుకోండి అని చెప్తానరా? లేకపోతే వేరే వాళ్ళని వాళ్ళ కుటుంబాలని కొల్లగొట్టి మీరు కూడా సంపాదించుకోండి అని చెప్తుండ్రా? లేదు. యేసుక్రీస్తుని గురించి చెప్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చెప్పే మాట ఏంటనంటే, అయ్యలారా ఇదిగో మీ పాప స్వభావాన్ని విడిచిపెట్టండి, మీరు కాగా నూతన సృష్టిగా ఎలాగ మార్చబడతారంటే మీరు యేసుక్రీస్తుతో అంటుకట్టబడండి. ఆయనతో అంటుకట్టబడకపోతే మీరు నూతన సృష్టిగా మార్చబడలేరు, మార్చబడలేరు. ఏమండి, అందుకే ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి. పాతవేమైతాయట?
గతించిపోతాయి.
గతించిపోతాయి, ఇక సమస్తము నూతనంగా మార్చబడతాయి. అందుకే ఒక ప్రాంతంలో ఒక వ్యక్తికి బాప్తీసం వేయటానికి తీసుకెళ్లారు. ఆయన వచ్చాడు, బహిరంగంగా ప్రకటించాడు పాస్టర్ గారు, అయ్యా ఈ రోజు వాక్యం విన్న వాళ్ళలో మీకు ఎవరికైనా ఒకవేళ యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని ఉంటే రేపటి దినాన మేము బాప్తీసాలు ఇస్తున్నాం. బాప్తీసం దేనికి సాదృశ్యం అంటే మీ పాత స్వభావం, మీ పాత జీవితం మొత్తం కూడా ఆ పారుతున్నటువంటి నీళ్ళల్లో వదిలిపెట్టి నూతన సృష్టిగా మార్చబడి యేసుక్రీస్తుతో జీవించటానికే ఈ బాప్తీసం ఇస్తున్నామనంటే ఒక వ్యక్తి చేయెత్తాడు.
సరే, ఓకే, బాగానే ఉంది. ఇక బాప్తీసాలు ఇయటానికి లోపలికి తీసుకెళ్ళి మంచిగా అయ్యగారు బాప్తీసం ఇయటానికి అట్లా ముంచుతండు నీళ్ళల్లోకి. ముంచినప్పుడు పూర్తిగా మునగాలనా, సగం మునగాలనా? పూర్తిగా మునగాల. ఆ ముంచుతున్న తరుణములో అలాగా మునుగుతూ ఈ చేయి మాత్రం ముంచట్లే. ఏమండి, ఏం ముంచట్లే? ఈ చేయి మాత్రం ముంచట్లేదు. అయ్యా ఆ చేయి కూడా ముంచయ్యా అని అంటే, లేదయ్య గారు ఈ చేయితోనే ఒకరిని వేసేది ఉంది, అది వేసినాక ముంచకొత్త. ఎప్పుడు ముంచుతాడట? ఒకరిని వేసేయాలట. అంటే నువ్వు మారావా? నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావా? ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల అని అంటే నువ్వు నూతన సృష్టిగా మార్చబడాలంటే, నీ పాపాన్ని విడిచిపెట్టాలని అంటే నీ సొంత బలముతోనూ నీ జ్ఞానంతోనూ అయ్యేది కాదు. ఎప్పుడు అవుతుంది అని అంటే నువ్వు యేసు క్రీస్తుతో అంటుకట్టబడి ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనతో నువ్వు అంటుకట్టబడ్డప్పుడే నువ్వు నూతన సృష్టిగా మార్చబడతావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏమండి, చాలామంది అంటారు, ఒక ప్రాంతంలో ఒక పాస్టర్ గారు చెప్పాడు ఒక విషయం. అమ్మా, ఒక ఆమె వచ్చి, అయ్యగారు మా అమ్మాయి పెళ్లి చేయాలయ్యా అని అంటే, మంచిదేగమ్మా చేద్దాం, మరి ఎక్కడమ్మా అంటే, మా అమ్మాయే చూసుకుందండి అని అంటే, మరి మీరు కూడా పోయారంటే, మేము కూడా చూసినాం అయ్యగారు, మేము కూడా మాట్లాడాం, మాకు అబ్బాయి నచ్చాడు, అందరు నచ్చాడు, అన్నీ బాగానే ఉన్నాయి. సరే అమ్మ, నాది దైవజనుడు కాబట్టి నేను ఒక మాట అడగాలి అడుగుతున్నా, వాళ్ళు కూడా మందిరానికి వెళ్తారా? యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించుకున్నారా? లేదు అయ్యగారు, ఒకవేళ పెళ్ళైనాక వస్తారట. ఎప్పుడు వస్తారట? పెళ్ళైనాక వస్తారట. అయితే మరి అది జరిగిద్దో లేదో అమ్మా, ఎందుకైనా మంచిది కాస్త కొన్ని రోజులు ఆగరాదండి. ఒకవేళ క్రమంగా యేసుక్రీస్తు అంటుకట్టబడి ఒక మర్యాద కలిగినటువంటి యేసుక్రీస్తుని ఆరాధించేటువంటి ఒక కుటుంబం ఏమైనా దొరుకుతుందేమో, కొన్ని రోజులు ఆగుదామమ్మా అని అంటే, ఈ అమ్మాయి అంటదంట, అయ్యగారు మీకెందుకండి, నేను మార్చుకుంటా అయ్యగారు, నేను మార్చుకుంటా అని చెప్పి ఏది ఏమైనా సరే ఒప్పించి పెళ్లి చేసుకున్న తర్వాత పరిస్థితి ఏంటంటే, ఒక సంవత్సరం తర్వాత అయ్యగారికి వాళ్ళు ఎదురుపడ్డారు. ఎదురుపడ్డ తర్వాత పరిస్థితి ఏంటంటే, ఈ ఆయన్ని ఈ అమ్మాయి మార్చుకోవటం కాదు, కానీ ఈ అమ్మాయినే ఆయన మార్చుకున్నాడు. ఏమండి, పరిస్థితి అంతా మారిపోయింది. అందుకే యేసుక్రీస్తుతో అంటుకట్టబడాలి అని అంటే మన బలము మన శక్తి సరిపోదు. ఏది మారు మనసు కావాలి అని అంటే, ఒక నూతన సృష్టిగా మార్చబడాలి అని అంటే మన బలం సరిపోద్దా? సరిపోదు. యేసుక్రీస్తు సహాయం కావాలి, ఆయన కృప కావాలి, ఆయన కనికరం కావాలి, ఆయన తోడు కావాలి. అందుకే భక్తుడు ఏం పాడాడు? నా తోడుగా ఉన్నవాడవే,
నా చెయ్యి పట్టి నడుపువాడవే.
నా చేయి పట్టి నడుపు వాడవే, నా పక్షము నా నిలుచువాడవే, నా పక్షము నా నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా నయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు. హల్లెలూయా. ఏ దేవుడు? మన దేవుడు నా తోడుగా ఉన్నవాడవే.
తోడుగా ఉండేవాడు.
ఆయన తోడును కోరుకున్నప్పుడే మనకు నూతన జీవం కలుగుతుంది. ఆయన తోడును కోరుకున్నప్పుడే మనం పాపాన్ని జయించగలం. ఆయన తోడును కోరుకున్నప్పుడే అపవాదికి ఎదురుగా నిలబడగలం. కాబట్టి పిల్లారా, అందుకే క్రీస్తునందున్న వారికే నూతన సృష్టి.
సృష్టి.
మనం అనుకున్నాం అక్కడ రోమాపత్రిక 6వ అధ్యాయం 4వ వాక్యం చదువుకొని నూతన జీవము ఎలా అని అంటే క్రీస్తునందున్న వారికే నూతన జీవం.
జీవం.
అయితే ఇంకో మాట చదవండి అక్కడ, యెషయా గ్రంథము 43:18 వాక్యం చదవండి ఒకసారి. 18, 19. యెషయా గ్రంథం
43.
43:18, 19.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
చేసుకొనకుడి, తలంచుకోకండి.
ఇదిగో నేను ఒక నూతన
ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును.
ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగ చేయుచున్నాను,
నేను అరణ్యములో త్రోవలు కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
ఎడారిలో నదులు పారచేయు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఎప్పుడు నూతన సృష్టిగా మార్చబడతాడు అని అంటే ఇక్కడ యెషయా గ్రంథం 43వ అధ్యాయము 18వ వాక్యములో దేవుడే చెప్తున్నాడు, మునుపటి వాటిని
తలంచుకొనవద్దు.
పూర్వకాలపు సంగతులను, ఇంతకు ముందున్నటువంటి పాప జీవితాన్ని మీరు జ్ఞాపకానికి తెచ్చుకోకండి అయ్యా.
జ్ఞాపకం
అలాగనే పూర్వకాలపు సంగతులని తలంచుకోకండి, తలంచుకోకండి. ఒక్కసారి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత అది చావైనా బ్రతుకైనా, ఉన్నా లేకపోయినా, కలిమైనా లేమైనా మనం ఎలాగా ఉండాలి అని అంటే పూర్వకాలము ఉన్నటువంటి బ్రతుకులోకి మళ్ళీ ఏం చేయొద్దు, వెళ్ళొద్దు.
వెళ్ళొద్దు,
అందుకే ఇక్కడ 18వ వాక్యంలో మునుపటి వాటిని
జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం చేసుకోకండి. అందుకే మీరు ఎప్పుడన్నా గమనించారో లేదో, కుక్కని గమనించారా? కుక్కని గమనించారా? కుక్క కక్కిన తర్వాత ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? మళ్ళీ దాన్నే తింటది. పూర్వకాలపు సంగతి దాన్నే వాసన చూసుకుంటది, దాన్నే తింటది. పందిని గమనించారు ఎప్పుడన్నా? మంచిగా మంచి పియర్స్ సోపు తీసుకొచ్చి శుభ్రంగా కడగండి, మళ్ళీ గుంట ఏడుందో బాంచ నువ్వు గొలుసులు బట్టి కట్టినా కానీ తెంపుకొని పోయి అల్ల కూర్చుంటుంది. కాబట్టి పిల్లరా, పూర్వకాలపు సంగతులను మనం జ్ఞాపకం తెచ్చుకోవద్దు. పూర్వకాలపు సంగతులతో మనకు అనవసరం. ఎప్పుడు దేవుడు నూతన క్రియ, నూతన సృష్టిగా మార్చబడతామనంటే పూర్వకాలపు సంగతులను మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. అప్పుడే 19వ వాక్యంలో అంటున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవలను కలుగజేసేదను, ఎడారిలో.
కలుగ ఎడారి చేయుచున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అరణ్యములో త్రోవలు రావాలి అనంటే మన బ్రతుకు ఒక చీకటిగా ఉన్న ఒక త్రోవ కనపడాలి అనంటే దేవుడు మనలో ఉండాలి అనంటే మనం ఎలాగ మార్చబడాలి?
నూతన
నూతన సృష్టిగా మార్చబడాలి. అలాగే ఎడారిలో నదులు పారాలంటే ఇక చాలా మంది అనుకుంటారు మన గురించి, అయిపోయిందండి వాళ్ళ బ్రతుకు, అయిపోయింది, వాళ్ళ అమ్మాయి పని అయిపోయింది, అదే ఫెయిల్ అయితే ఎవరితోనే తిరుగుతుంది, అయిపోయింది అని ఎడారిగా అనుకున్నటువంటి దాంట్లో ఏం చేస్తాడట మన దేవుడు?
నదులను పారజేయు.
నదులు పారజేస్తాడు. జీవజల నదులు ఊటలను కలుగజేసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎప్పుడు ఆయన ఎడారిలో నీటిని పారజేసే దేవుడు, జీవ నదులు కలుగజేసే దేవుడు అని అంటే మునపటి సంగతులను జ్ఞాపకం చేసుకోకుండా ఎవడైతే క్రీస్తునందుంటాడో వాడే నూతన సృష్టి, వాడిలోనే జీవజల నదులు పారుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, నూతన జీవం ఎలా అనంటే యేసుక్రీస్తుతో అంటుకట్టబడ్డోడికే నూతన జీవం.